Hey Siri.
పిలిచారా అండి?
Hi, I'm Siri.
నిన్ను కాదు, మా సిరిని.
నన్ను కాదా? Okay.
Set alarm for seven thirty A M.
A few moments later.
Hey Siri.
ఆ, ఏంటండి?
నిన్ను కాదు, నువ్వు టిఫిన్ తీసుకురా.
మండుతున్నట్టుంది.
Open calendar.
అయినా మీ ఐఫోన్ అయినా మార్చుకోండి, లేకపోతే నా పేరైనా నేను మార్చుకుంటా.
Emotional damage.
మీ ఇంట్లో కూడా ఇలాంటి ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారా? దీనికోసం ఐఓఎస్ ఎయిటీన్లో కొత్త ఫీచర్ వచ్చింది. ఇప్పుడు చూడండి, సెట్టింగ్స్లో యాక్సెసిబిలిటీలో వోకల్ షార్ట్ కట్స్లో సెటప్ వోకల్ షార్ట్ కట్స్, దీనిలో Siri రిక్వెస్ట్ ఉంది కదా, దీని మీద టైప్ చేసి ఇక్కడ మీరు ఏదైతే ఇవ్వాలనుకుంటున్నారో కమాండ్ టైప్ చేయండి. నేను రేపటి కోసం అని చెప్పేసి టైప్ చేశాను. ఇప్పుడు దాన్ని మూడు సార్లు మనం చెప్పాలి, రేపటి కోసం, రేపటి కోసం, రేపటి కోసం. ఇప్పుడు కమాండ్ క్రియేట్ అయిపోయింది. ఇప్పుడు మనం సిరిని హే Siri అని పిలవాల్సిన అవసరం లేదు. రేపటి కోసం ఎన్నున్నా కానీ సిరిని Siri అని పిలిస్తేనే కిక్కు. Hey Siri.